విజయసాయిరెడ్డికి మాజీ మంత్రి కాకాని కౌంటర్ వేశారు. విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ లో భాగమే అని కాకాని విమర్శించారు. జగన్ వద్ద ఎలాంటి కోటరీలు లేవని కాకాని స్పష్టం చేశారు. సీఎంగా ఉన్నప్పుడు విజయసాయిరెడ్డి గంటలు గంటలు ఏకాంతంగా మాట్లాడేవారని కూడా ఈ సందర్భంగా కాకాని గుర్తు చేయడం జరిగింది. విజయసాయిరెడ్డి వ్యాఖ్యలకు కాకాని కౌంటర్ మనం చూస్తూ ఉన్నాము. ఇవి చంద్రబాబు డైరెక్షన్ లో విజయసాయిరెడ్డి ఆ రకంగా వ్యాఖ్యానించారు అనే ఉద్దేశంతో కాకాని మాట్లాడుతున్నారు. చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ లో ఇది భాగమే అని కాకాని అభిప్రాయపడ్డారు.
చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే సాయన్న ఆ విధంగా మాట్లాడాడేమో అని నాకు అనిపించింది. 2024లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఉంటే విజయసాయి రెడ్డి గారు పార్టీని విడిచిపోయి ఉండేవాడా? వెళ్ళాడు కదా, వెళ్ళేవాడు కాదు కదా. రఘురామకృష్ణరాజుతో సన్నిహిత సంబంధాలు ఉన్నట్టుగా మాట్లాడడం, బయటకు వచ్చి రాజకీయపరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం. నువ్వేం చెప్పావు? వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి వ్యవసాయం చేసుకుంటానని చెప్పావు. ఆ వ్యవసాయం చేసుకోవాల్సినటువంటి వాడివి నువ్వు వ్యవసాయాన్ని వదిలిపెట్టి చంద్రబాబుకు సాయం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది మాకు. నువ్వు వ్యవసాయాన్ని వదిలేసినట్టు కూడా నువ్వు కూటమికి చంద్రబాబు నాయుడికి సాయం చేస్తున్నట్టు కనిపిస్తుంది తప్ప వ్యవసాయాన్ని గురించి పట్టించుకున్న పరిస్థితులు కనిపించడం లేదు.